హాయ్ హలో నమస్తే Delhi car Siddipet H R zero six Q double zero seven five రెండు వేల పదిహేను model Swift Dzire Z D I plus top end variant. మనకు సేఫ్టీ పరంగా two air bags, A B S brake వస్తుంది, power windows, power steering, స్టీరింగ్లో automatic control, alloy wheels, వెనకాల పార్కింగ్ సెన్సార్, ప్రతి ఒక్క ఫీచర్ ఉంటుంది. Top end vehicle, all glass original, all body parts original. లైట్గా డోర్లకు అయితే లైట్గా చిన్న స్క్రాచ్లు అయితే ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా వర్క్ని లేదు కార్కి అయితే. మనకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఫస్ట్ ఓనర్ కార్ అండి ఇది. కిలోమీటర్ పరంగా నైంటీ ఫోర్ థౌజండ్ మాత్రం తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి అయితే. స్టెప్ని టైర్ ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు, చూసుకోండి. Power windows, glass and original, seat కవర్లు కూడా సెవెంటీ ఎయిట్ పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి. స్టీరింగ్లో air bag, co driver air bag, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్. సీట్లు కూడా చాలా బాగున్నాయి, కండిషన్ అయితే ప్రజెంట్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఎక్కడ కూడా మనకు రస్ట్ కానీ కింద యాక్సిడెంట్ కానీ కాలేదు. మనకు వెనకాల ఆమ్రెస్ట్ కూడా ఉంటుంది జెడ్ఏ ప్లస్లో. ఇంజన్ చూసుకోండి, ఇంజన్ బీటింగ్ అది చాలా నీట్గా ఉంది. ఇప్పటివరకు అయితే నాన్ యాక్సిడెంట్ అండి. ఆప్రాన్ లెగ్స్ కానీ పిల్లర్స్ కానీ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. చేసి చూ చూసినాం, చేసి కూడా ఒరిజినల్ ఉంది. ఇంజన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఏబిఎస్ బ్రేక్ కూడా చూసుకోండి, నీట్ కండిషన్లో ఉంది. బ్యాటరీ కూడా అన్న వారంటీ ఉంది. మనకు ప్రజెంట్ వర్కింగ్ లేదు, కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉందన్న అమ్మకానికి మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. పార్కింగ్ సేల్లో ఉంది కారు. ఎవరికైతే ఈ కారు కావాలో ఫుల్ అమౌంట్ అయితే కడితే మేము డైరెక్ట్ పంపిస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఎన్ఓసి కమిషన్ అడిషనల్ ఉంటుంది. Thank you for watching.